హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Roosi vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, ఆఫ్టర్ శ్రావణ మాసం మనం వరలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టింటాం కదా, తర్వాత వాటిని మనం ఏం చేస్తాము అనేసి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అక్కడ పెట్టిన రస వంటలు కానివ్వచ్చు, అమ్మవారి కలశంలో మనం పెట్టిన నీరు కావచ్చు, ఆ ధాన్యం కావచ్చు, ఏ ఆ టెంకాయని కావచ్చు, మనం ఏం చేస్తామనేది నేను కంప్లీట్గా డీటెయిల్స్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను ఎక్కడ పెట్టిన ఫ్రూట్స్ అండ్ పిండి వంటలు అయితే చాలామందికి ఒక ఫైవ్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ కాదు త్రీ మెంబర్స్కైనా నేను పంచి పెడతాను అనమాట. అండ్ అక్కడ పెట్టిన బ్లౌజ్ పీసెస్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, అండ్ డ్రై ఫ్రూట్స్ కావచ్చు, సమ్ ఏది పెట్టినా నేను అందరికీ షేర్ చేస్తాను అనమాట. నా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళకి అందరికీ షేర్ చేస్తాను. సో నాకు తెలిసి నా చెల్లెకి, మా అమ్మకి, మా కో సిస్టర్స్ కావచ్చు, నా ఆడపడుచులు కావచ్చు, అందరికీ నేను షేర్ చేసుకుంటాను అనమాట. నా కొడుకు ఇలా ఆడుకుంటున్నాడు ఇక్కడ. సో ఇవన్నీ మొత్తం కంప్లీట్గా సిల్వర్ సపరేటు, ఫ్రూట్స్ సపరేట్ అన్నీ పట్టేసుకొని డివైడ్ చేసేస్తాను అప్పటికప్పుడు, ఎవరికెవరికి ఎంత ఎంత ఇవ్వాలని. ఈ ఇయర్ చాలా తక్కువ క్వాంటిటీలోనే పెట్టానండి. నాకు ఒక వెడ్డింగ్ ఉన్నదనమాట మా ఇంటి మా ఇంట్లో వాళ్ళది, అంటే ఇంట్లో వాళ్ళది ఇన్ the sense అన్నదమ్ములం అనమాట మేము. సో నా తోడికోడలు వచ్చింది నాకు. సో తనది పెళ్ళి ఉన్నది, దానివల్ల నాకు కొంచెం ఎక్కువ పెట్టడానికి అవ్వలేదు. సో చాలా వరకు మినిమల్గానే చేసేసాను. బట్ చాలా బాగా వచ్చింది నా వరలక్ష్మి పండుగ. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఈ వీడియో చూసాక. నా స్టిల్ నా వాయిస్ అయితే అస్సలు పాడైపోయింది, కంప్లీట్గా ఫీవర్ అనమాట. త్రీ సెలైన్స్ పట్టించుకున్నా నేను. ఈ పండుగ కంప్లీట్ చేసి హాస్పిటల్కి వెళ్ళి almost one one two one or two days ఉండాలన్నారు. నేను మెడిసిన్ సెలైన్ పట్టించుకొనేసి ఫ్లూయిడ్స్ పట్టించుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. బట్ స్టిల్ నేను ఇప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఎడిట్ చేస్తున్నాను. స్టిల్ నా వాయిస్ అస్సలు సెట్ కాలేదు అండ్ నేను కూడా సెట్ కాలేదు, చాలా నీరసంగా ఉంది. The reason is అంటే వెడ్డింగ్ ఉన్నది, ప్లస్ ఆల్టర్నేట్ వర్క్స్ ఉన్నాయి, కాలేజ్కి వెళ్ళడం. నేను మీకు తెలుసు కదా ఒక ఇన్స్టిట్యూట్లో పనిచేస్తాను పనిచేస్తున్నాను రైట్ now. So దాని ద్వారా దాని ద్వారా వర్క్ వర్క్ అనేది ఓవర్లోడ్ అయిపోయింది అనమాట. అంటే హాలిడేస్ లేదు, హాలిడేస్ ఉన్న టైంలో కూడా ఇంట్లో వంటలు చేసుకోవడం, క్లీనింగ్ చేయడం, ఆ పని ఈ పని అనేసి వర్క్ ఓవర్లోడ్ అయిపోయింది. స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం ద్వారా బాడీ బాగా డిహైడ్రేట్ అయిపోయింది. సరే టైంకి తినక, టైంకి పడుకోక, మన్ రెస్ట్ లేక చాలా కష్టం అయిపోయింది, బాడీకి స్ట్రెయిన్ అయిపోయిందండి. ఇప్పుడు కూడా సెట్ కాలేకపోతున్నా. సో చాలామందికి తెలియదు కదా ఇక్కడ ఎలా చేస్తున్నాం అనేసి. సో ఫుడ్స్ అన్నీ అన్నీ ఎత్తి పట్టేసాను. Next one by one clean చేసుకుంటానండి. నేను ప్రతి ఒక్క ఐటము వరలక్ష్మి పండగ యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటము సేఫ్గా ఎత్తి పెడతానమాట. అమ్మవారికి ఇయర్ హారం తేలేకపోయాను. సో అప్పటికప్పుడు నా చేతులతో తెచ్చిన పూలతో కుట్టు వేశాను అనమాట. సో ఇవన్నీ అయితే నేను తోరణానికి వేస్తానండి. తోరణం అంటే మనకు వాకిలు ఉంటుంది కదా, ఆ తోరణానికి వేసేస్తాను. నెక్స్ట్ అమ్మవారికి వేసిన జ్యువెలరీ కావచ్చు, శారీ కావచ్చు, ఫస్ట్ ఆ ఇంటి మహాలక్ష్మి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు వేసుకోవాలి. కోడలు కానీ లేదంటే అత్తగారు కానీ ఫస్ట్ మనం ఆ అమ్మవారిని ఆహ ఆవాహయం చేసుకోవడం అంటామన్నమాట. సో మనము తనకి ఏమైతే పెట్టామో అమ్మవారిని మనము అమ్మవారు అనుకొని పెట్టాం కదా, సో అదంతా మనకి ఫలితం, పూజ ఫలితం రావాలంటే ఫైనల్గా మనం తనకి ఏదైతే పెట్టామో పువ్వులు కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, శారీ కావచ్చు, అది మన మనం ఒంటి మీద వేసుకోవాలన్నమాట. సో అందులో కలశంలో పెట్టాం కదా, ఆ వాటర్ని అయితే ఇంటి మొత్తం చల్లుకోవాలి. కొంచెం మీకు కావాలంటే సేవించవచ్చు అనమాట, తాగొచ్చు కూడాను. ఇంటి మొత్తం చల్లుకొని మీ ఆవులు ఏం మీకు ఉన్నాయో ఇంట్లో పెట్స్ ఏమైనా ఉన్నా కూడా మొత్తానికి చల్లండి, మంచి జరుగుతుందన్నమాట. సో నేను బాగా బిలీవ్ చేస్తాను దాన్ని. సో నేను కూడా చల్లుతాను చల్లుతాను. సో నేను ఎలా చేస్తానో అది మీకు చెప్తున్నాను అనమాట. సో నా వాయిస్ అయితే చాలా లోగా ఉంటుంది, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. ఇకపైన మీద నుంచి వీడియోస్ కంటిన్యూగా రావడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ స్టెప్స్ ఎలా పెట్టారు అనేసి అడిగారనమాట. చాలామంది సరౌండింగ్స్ చాలా నచ్చేసింది నేను పెట్టిన ఈసారి వరలక్ష్మి పండుగ. అండ్ శారీ కూడా చాలా బాగుందని చెప్పారు. సో ఇదైతే నేను ఫస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అండి నేను బెంగళూరులో నేర్చుకున్నాను అనమాట. మా ఓనర్ ఆవిడ దగ్గర నేను ఫస్ట్ రెంటెడ్కున్నాం కదా, ఆవిడ ఆవిడ దగ్గర నేర్చుకున్నాను నేను. అప్పటికి టూ థౌజండ్ టెన్ అండి నాకు పెళ్ళైంది. అప్పటికి ఏ యూట్యూబ్ కానీ గూగుల్ కానీ నాకు తెలియదు, నాకు మొబైల్ కూడా లేదు ఆ టైంలో. అండ్ నాకు తెలియని కూడా తెలియదు, గూగుల్ ఎలా చేయాలో కూడా నాకు తెలియదు. మొబైల్ ఫోన్ ఉన్న టచ్ స్క్రీన్ చిన్నది నోకియా ఫోను, టచ్ స్క్రీన్ ఉందనమాట. సి ఫైవ్ సిఏనో అనుకుంటా ఫోన్ నెంబర్, ఆ మొబైల్ మోడల్ నెంబర్ కూడాను నాకు కొనిచ్చారు అప్పటికి టెన్ థౌజండ్ ఆ ఫోను. బట్ నాకు అది వాడడం కూడా నాకు ఆ చేత రాలేదు అప్పుడు. ఆ టైంలో ఉన్నా కూడా నాకు యూట్యూబ్ అనేది తెలియదు. బట్ నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట ఫెస్టివల్ చేయడం. సో మనకి అక్కడున్న నేబర్స్ హెల్ప్ చేస్తారనమాట ప్రతి ఒక్కటి నేర్చుకోవడానికి. మన నాకు చాలా వరకు పుట్టినింటి కన్నా బెంగళూరు చాలా నేర్పించింది. సో సర్వైవ్ అవ్వడం కానీ, ఫెస్టివల్స్ కానీ, వంటలు కానీ చాలా వరకు బెంగళూరులో ఉన్న పీపుల్ నేర్పించారనమాట. నా సరౌండింగ్ ఉన్న వాళ్ళు నాకు మంచితనం కానీ చాలా వరకు వాళ్ళే నేర్పించారు. నాకు సెవెంటీన్ ఇయర్స్కే పెళ్ళైనా కూడా నేను బెంగళూరులో చాలా వరకు నేర్చుకున్నాను. అందుకే నాకు బెంగళూరు అంటే చాలా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అనమాట నాకు. సో చూసారా, ఇలా శారీ కూడా కట్టేసుకున్నాను అనమాట. అంటే అమ్మవారు వేసిన నగలు కానీ, పువ్వులు కానీ, బట్టలు కానీ అన్నీ మనం ఒకసారి వేసేసుకోవాలన్నమాట. సో వేసుకుంటే ఆమె మనల్ని ఆవాహ్యం చేసుకున్నట్లు. సో ఏమైనా తప్పు చెప్తుంటే నన్ను కరెక్ట్ చేయండి, ఏమైనా మిస్టేక్ వర్డ్స్ చెప్తుంటే కరెక్ట్ చేయండి. నాతో నా వాయిస్ అలా వెళ్ళిపోతుంది లోగా. సో కాఫీ ఎక్కువైపోయింది. సో తర్వాత ఈ వెండివి అయితే మొత్తము నేను క్లీన్ చేసేసుకొని ఒక వెండివి ఒక సపరేట్ బాక్స్లో అండ్ ఇత్తడివి సపరేట్ బాక్స్లో and cloth item separate box చేసేస్తాను. ఓన్లీ ఎప్పుడు తీస్తానంటే ఇవి మొత్తము వినాయక చవితి ఫెస్టివల్ అండ్ వరలక్ష్మి ఫెస్టివల్కి మాత్రమే ఐటమ్స్ తీస్తానండి. రిమైనింగ్ టైం మొత్తం ఎప్పుడు కూడా టచ్ చేయను. ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్కలా అనేసి నేను పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఈ ఈ రీసెంట్గా అయితే నేను చాలా షాప్ చేశాను వరలక్ష్మి వంట వరలక్ష్మి వ్రతం కోసము. సో నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి.